పూజకు సంబంధించిన నియమములు. వ్రతాలు చేస్తున్నప్పుడు దేవునికి సంబంధించిన నియమములు కొన్ని తప్పనిసరిగా పాటించాలి. అవి ఏమిటంటే, ముందుగా దేవుని మందిరము ఉత్తరపు దిక్కుగా కానీ, ఈశాన్య దిశగా కానీ, తూర్పు దిక్కుగా కానీ ఉండేటట్లు చూసుకోవాలి. మందిరము ముందు చక్కగా అలికి వరిపిండితో మాత్రమే అష్టదళ పద్మములు వేయాలి. విగ్రహములు బొటన వేలంత పరిమాణం మాత్రమే ఉండేటట్లు చూసుకోవాలి. మట్టి విగ్రహాలు నిత్య ఆరాధనకు పనికిరావు. విగ్రహములు ఇంటి బయటకు చూస్తున్నట్లుగా ఉండకూడదు. 2 ఇత్తడి కుందులను దీపారాధనకు తీసుకునవాలి. ఆ కుందులకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఒక్కొక్క కుందిలోనూ 2 ఒత్తులు చొప్పున వేయాలి. ఆ ఒత్తులకి ఆవు నెయ్యి, నువ్వుల నూనె శ్రేష్టము. ఆరాధనకు ముందే దీపం, ధూపం వెలిగించాలి. అలాగే 2 చెంబులను కూడా తీసుకుని ఆ చెంబులకు పసుపు, గంధం బొట్లు పెట్టి ఉంచుకోవాలి. ఒకటి దేవునికి ఉపయోగించాలి, రెండవది మనం ఆచమనీయం చేస్తున్నప్పుడు ఉపయోగించాలి. కుందులను ఎప్పుడు నేలపైన పెట్టరాదు. అర్చనకు ఉపయోగించే పుష్పాలపై తప్పక ప్రోక్షణ చేయాలి. దీపం దేవుడికి చూపించిన తర్వాత ఆచమనీయం చేయాలి. వ్రతములకు మండపములు ఏర్పరుస్తూ ఉన్నప్పుడు పీటకు కొంచెము పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. దానిపై కొత్త వస్త్రము తీసుకుని అది కూడా తెల్లది అయ్యి ఉండాలి, అంచులు కలిగి ఉండాలి. అలాగా 2 పొరలుగా పీట మీద పరచాలి. దాని మీద 9 సోలల బియ్యం లేదా యథాశక్తిని అనుసరించి బియ్యం పోసి మండపం అంతా నెరపాలి. 3 తమలపాకులు, 2 పోక చెక్కలు, 2 పండ్లు, రూపాయి దక్షిణ, ఇవి అన్నీ కలిపి తాంబూలము అగును.
స్త్రీ దేవతారాధనకు అయితే తప్పనిసరిగా చలిమిడి, వడపప్పు, పానకం నైవేద్యం పెట్టే ఆచారం ఉన్నది. అలాగే ఆ రోజు వాయనము ఇచ్చినప్పుడు తమ శక్తిని అనుసరించి తాంబూలము, చీర, రవికి సంబంధించిన వస్త్రము కూడా ఇయ్యవచ్చు. బంగారము, ముత్యాలు, రత్నాలు, శంఖము, సాలగ్రామం, చందనం, పువ్వులు, జపమాల, పాలు, కర్పూరం, దర్భలు, యజ్ఞోపవీతం, రుద్రాక్షలు, పుస్తకం, శివలింగము నేల మీద పెట్టరాదు. హారతి ఇచ్చే ముందు గంట వాయించాలి. హారతి ఇచ్చిన తర్వాత కొంచెం నీరు తీసుకుని పళ్ళెం కుడివైపుకు మాత్రమే వదలాలి. కొబ్బరికాయ కొట్టేటప్పుడు పీచుతోనే కొట్టాలి. నైవేద్యం చేసేటప్పుడు పీచు తీసి నైవేద్యం పెట్టాలి. మంత్రపుష్పం చెప్తున్నప్పుడు కొన్ని పువ్వులు దక్షిణ తీసుకుని దేవుని దగ్గర ఉంచాలి. హస్తో ప్రక్షాళయామి అన్నప్పుడు నీరు 2 సార్లు, పాదో ప్రక్షాళయామి అన్నప్పుడు నీరు 2 సార్లు పువ్వుతో దేవునిపై చల్లాలి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి అన్నప్పుడు నీరు ఒకసారి పుష్పముతో ఆకుపై చల్లాలి. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఇత్తడి పాత్రనే ఉపయోగించాలి. అక్షతలకు విరగని బియ్యపు గింజలను మాత్రమే వాడవలెను. నీరాజనమునకు కర్పూరము, సాంబ్రాణి ఉపయోగించాలి.